ఆర్మా వార్తలకు స్వాగతం. నీరు లేదు, ఆదాయం లేదు, పెన్షన్ లేదు, గిరిజనుల ప్రాణాల కేక. తిరుపతి జిల్లా సత్యవేడు మండలం చమర్తి కండ్రిగ గ్రామ గిరిజనుల నెలలుగా త్రాగునీటి కోసం అల్లాడుతున్నారు. స్వచ్ఛమైన నీరు అందక బురద కలిసిన నీటితోనే జీవనం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పది రోజుల క్రితం ఈ సమస్యను వార్తా మాధ్యమాల ద్వారా వెలుగులోకి తెచ్చినా ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. అడవిని జీవనాధారంగా పెట్టుకున్న గిరిజనులు ఇప్పుడు మరొక పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నారు. అడవికి వెళ్లే మార్గంలో క్వారీలు లోతుగా గుంటలు తవ్వడంతో దారి పూర్తిగా మూసుకుపోయింది. క్వారీల కారణంగా జీవనాదాయం పడిపోయింది. గ్రామంలోని బోర్లలో నీరు ఎండిపోయింది, బావుల్లో నీరు లేదు. అంతేకాక క్వారీ పేలులతో ప్రవాహంతో ఇల్లు గోడలకు పగుళ్లు రావడం, భద్రతా సమస్యలు మరింత పెరగడం జరుగుతుంది. గ్రామంలో ముసలివాళ్ళు, ఒంటరి వృద్ధులు ఉన్నారు. వీరికి పెన్షన్ అందక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వృద్ధులను ప్రభుత్వం ఆదుకోవాలి, పెన్షన్ మంజూరు చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. అధికారులు, నాయకులు అందరూ వారి వారి ఇళ్లలో సంతోషంగా సెలవును ఆనందిస్తుంటారు. కానీ మేము మాత్రం త్రాగునీటి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాం అని గ్రామస్తులు వేదన వ్యక్తం చేస్తున్నారు. మా ప్రాణాలు ఎప్పుడు పోతాయో చూడాలి, మరి ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకుంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్లపై కనికరం చూపాలని వారు ప్రభుత్వాన్ని, ప్రజానిధులను కోరుతున్నారు. తక్షణ చర్యలు తీసుకుని త్రాగునీరు, పెన్షన్, జీవనాధారం కల్పించాలని చమర్తి కండ్రిగ ప్రజలు వేడుకుంటున్నారు.
వస్తారు కదా ఎనుకోరికి
వెనుకరికి వచ్చి చూస్తున్నారు, చూస్తే ఆధార్ కార్డులు మేము ఏం చేయాలంటారు.
చెప్పి ఎంతమంది ఉన్నారు ఇంట్లో రాసుకొని పోతున్నారు జనాభా లెక్క.
ఉన్నారు, జనాలు లేకున్నారు, రాయిలు వేస్తారు ఎవరు.
సరే, దీని మీద
అమాయకురాలు కానీ ఆయన అతన్ని చూసుకుంటున్నదే కానీ ఆయనకు ఆధారాలు ఏమి లేవు. ఆ రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు ఆధార్ కార్డు పెన్షన్ అనేది ఈ పాటికి లేదు. ఆయన రొయ్య హాస్పిటల్లో పోయి కడుపు ఆపరేషన్ చేసుకొని ఆపరేషన్ వల్ల ఇట్నే కొనసాగిస్తుండే కానీ ఆ పాప చూసుకున్నది ఆయన కూతురు. లేదా నీళ్ళు కానించి నొప్పులు కానీ చూసుకున్నది. ఆయనకి ఏ ఆధారం లేకుండా ఆయన రోడ్ల పాలు తిరుగుతున్నాడు. ఇది మాకు తెలియని పరిస్థితి. మీకు అందరికీ ధన్యవాదాలు. రారు మన కాడికి, మనం పోయి తెచ్చుకుంటే నీళ్ళు కావాలని కూడు కావాలని మనం తెచ్చుకుంటేనే మనకు వస్తుంది. ఏడు చేరుకొని రావయ్యి. ఇది అతను చూసుకునే వాళ్ళు కొడుకు పట్టించుకున్న కూతురున్నది కదా, ఎవరిని పట్టి ఎవరు పట్టించుకుంటే చర్యలు తీసుకో. నేను చెప్పేది నా సార్, ఎవరు పట్టించుకోకపోతే ఆ పక్క
అట్ట పెట్టు, అట్ట కాళ్ళు అట్ట సాపట్ట
నిలబడలేడా?
నిలబడలేదు నిలబడలేదు.
నిలబడలేడు సార్.
లేపు నిలబెట్టండి రెండు పక్కల.
అటు పట్టుకో. ఇదే సార్ నేను చెప్పింది కూడా, మరి ప్రాబ్లం అయిపోతున్నదే అని. ఇంకంతే,
ఇంకంతే ఇంక రావు. ఈయన ఇక్కడ ఎవరు లేరు, దిక్కు భార్య లేరు, బిడ్డ లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు సార్, దిక్కులేనేవాడు పాపం. ఎవరికొక్కడు దాకం పోస్తారా తాగేసి గమ్మని ఉండిపోతాడు సార్. ఎవరు దాకం పోసేవాళ్ళ.
భద్రం కూర్చోండి.
ముందుకు బాలుడు వెనక్కి వెనక్కి రా.
ముందుకు బాలోడా ఇటు వెనక
ఈయనకి ఆధార్ కార్డు ఉండదు కదా?
ఉండాలి సార్.
సరే, పేరా?
ఈయనకు ఆయన
ఆయన పేరా?
సదాస్వామి చిన్నస్వామి.
చింత ఆధార్.
ఇస్తే చాలు నాకు.
నాలుగు వేలు ఇస్తుండారు సార్. ఇప్పుడు అది చాలటం లేదు సార్ నాకు.
హాస్పిటల్కే చాలదు మా కాడికి.
హాస్పిటల్కి పోయి హాస్పిటల్కి పోయి దానికి కూడా డబ్బులు అట్ట అయిపోతుంది. చలి చాలుకుంటా
వేలు ఇస్తే చాలు, పదహైదు వేలు ఇస్తారు.
పదహైదు వేలు ఇస్తే దాని ఎవరు లేరు సార్.
ఊరు లేదు సార్, ఎవరు లేదు సార్.
ఉంటే చెప్పరు, ఎవరు చెప్పరా లేదు.
ఎవరో ఒకరు దాకం పోస్తే తాగేసి అట్ట ఉండిపోతున్నాడు సార్. పక్కన మేము ఉంటామా, అంత అన్నం పోస్తాం. మేము లేకపోతే అడవికి వెళ్తాం. వద్దు మా మేనం గొడవలు ఉండదు, ఆ ఎమ్మి ఒకరు అన్నం ఎత్తుకొచ్చి పెడతా ఉంటుంది, చేస్తుంటుంది. కానీ దిక్కు చేసి ఎవరు లేదు.
ఆయనకు వచ్చే పింఛన్లో ఎవరన్నా శాలరీ ఉంటే వాళ్ళు కడిస్తే ఆయనకు ఒక
ఆ పింఛని ఆ ఎమ్మి కాడ కొంచెం ఇస్తే ఆ దాకం పాస్తా ఉంటారు.
ఆ దాహం పోతుంది.
ఉండాలి. అది లేకపోతే
అది లేకపోతే ఎవరు దిక్కు
అది లేదు లేదు
ఇంకా ఎవరు బస్తారా?
దిక్కులే ఎవరులే. అట్టా బతుకుతున్నాడు సార్. పోసుకుంటుంటాడు అట్ట పోయి అట్ట అంత ఆకు ఇట్ట ఎవరు లే పాపం. భార్య ముందుగానే చనిపోయింది.
లేదు, పొలాల్లో నీళ్లు లేవు, ముసలోళ్ళు ఏ పని చేసుకుని బతకలేము.
బావి కాడ
నేను పండుకునేసినాను అనుకో, మా ముసలి కాపాడు.
నీళ్ళు ఎంత దూరం ప్రాబ్లం, నీళ్ళు నీళ్ళు
మాకు ప్రాబ్లం, మాకు ఈ క్వారీలు గుండా మాకు నీళ్ళు ఇబ్బంది, మాకు గుడికి పోవాలన్నా ఇబ్బంది.
ఇబ్బంది, దారి
కనీసం పూజ చేసుకునేదానికి కూడా దోవలే మాకు, పోయేదానికి కూడా కనీసం మేము ఏతాకు కోసుకునేదానికి కూడా మాకు దోవలే.
కావాల వచ్చేదానికి
ఒక నెలకాయ తెచ్చుకోవాలా, ఒక ఏతాకు తెచ్చుకోవాలా, పోవాలా, ఆ గుడికి పోయి అంత పూజ చేసుకోవాలన్నా కూడా మాకు దిక్కు దేశ లేదు. ఎట్ట పోవాలంటే ఆ లోయలో పడిపోవాలి మేము పోయాడ.
కావాలి.
ఎందుకంటే ఇట్ట దురుక్కొని ఇటు రావాలా, లేదనుకుంటే ఇట్ట దురుక్కొని ఇటు రావాలా. ఇట్ట దురుక్కొని పోయినా కూడా మాకు దోవాలా ఏమీ లే.
నిదానంగా రావాల.
ఎంత ఇబ్బందులు మేము బతుకుతున్నాం.
మరి మనం ఉంటే నీళ్ళు ఆ వాన నీళ్ళు కూడా అవి కూడా నీళ్ళు బాగలేవు.
వాళ్ళు ఎవరో మాకు దయచేసి మాకు ఈ రోడ్డు దయచేసి ఈ రోడ్డు వదిలి మాకు నీళ్ళ ద్వారా చూపించి దయచేస్తే మాకు అది మంచిది.
బోరు నీళ్ళు బోరు నీళ్ళు ఎర్రగా ఉండేదా? ఆ నీళ్ళు ఏమన్నా బాగుండాయా తాగేదానికే? అప్పుడు బాగా బండ్లు మన
బాగా ఇంత బండ్లు పెట్టమని చెప్పు మాకు.
అప్పుడు బాగుంటుంది.
మాకు నీళ్లు లేకుండా అయిపోయినాయి.
మాకు తాగేదానికి నీళ్ళు లేవు.
మేము ఏం పెట్టుకొని బతకాల? మాకు ఏ నీళ్లు మాకు తాగేదానికి ఇది లేదు.
ఏడు తప్పితే ఇంకేడ బతకలేము మేము.
ఏ ఏడ మేము బతికేది ఆ నీళ్ళ తరఫున మేము బతకాల. ఒక అడుగు పోయేదానికి మాకు ఇబ్బంది లేదు. ఇబ్బందికి మాకు ఇబ్బందే. ఈ నీళ్ళ ద్వారా మేము ఎట్టా బతకలేకపోతాం. మాకు నీళ్ళే మాకు ముక్కు.
పా క్వారీలలో మాకు నీళ్ళకి ఇబ్బంది.